Hi, welcome to T S News. I P L అయిపోయిన వెంటనే ఒక వారం రోజుల వ్యవధిలోనే T twenty world cup ప్రారంభం కాబోతోంది. ఈసారి కరేబియన్ ఐలాండ్స్, అమెరికా సంయుక్తంగా ఈ twenty twenty four T twenty world కప్ని నిర్వహించబోతూ ఉన్నాయి. ఈసారి T twenty world cup ప్రత్యేకత ఏకంగా ఇరవై టీములు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయి. ఐసీసీ ఈవెంట్స్లో ఎక్కువ టీములు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి టోర్నమెంట్ రాబోయేటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్పే. దీనికి గాను ప్రతి దేశం కూడా వాళ్ళ వాళ్ళ ఫిఫ్టీన్ స్క్వాడ్ని మే ఒకటి లోపు ప్రకటించాలి అని ఐసీసీ డెడ్లైన్ని విధించింది. ఆ క్రమంలోనే ఈ రోజున అజిత్ అగార్కర్ సారథ్యంలోని B C C I national selection committee టీమిండియాని announce చేసింది. కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి మార్పులు ఉన్నాయి. సహజంగానే ఆన్గోయింగ్ ఐపీఎల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పెర్ఫార్మెన్స్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని టీమ్ సెలక్షన్ ఉంటుంది అనేటువంటి అంచనాలు అందరూ చేశారు. మోరార్లెస్ దానికి దగ్గరగానే అజిత్ అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీ ఫిఫ్టీన్ స్క్వాడ్ని సెలెక్ట్ చేసింది ఇప్పుడే ఒక గంట క్రితం. రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటాడు అని బీసీసీఐ మొదట్లోనే అనౌన్స్ చేసింది. సో అందులో ఎటువంటి మార్పు లేదు. Rohit Sharma will be the captain. కాకపోతే పెద్ద క్వశ్చన్ మార్కు హార్దిక్ పాండ్యా జట్టులో ఉండటం. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ కెప్టెన్గా అటు కెప్టెన్గా ఫెయిల్ అవుతూ ఉన్నాడు. ఈవెన్ యాజ్ ఏ బ్యాట్స్మెన్ అంత పెద్ద ఆకట్టుకునే నాక్స్ ఏమీ లేవు అతనికి. ఈవెన్ బౌలర్గా అయితే కనుక చాలా ఘోరంగా విఫలం చెందుతూ ఉన్నాడు. సో ఇలాంటి తరుణంలో హార్దిక్ పాండ్యా టీంలో ఉంటాడా ఉండడా అనేటువంటి ప్రశ్నలు తలెత్తాయి. కానీ సీమ్ బౌలర్ ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా చోటు సంపాదించుకోగలిగాడు. ఎందుకంటే ఖచ్చితంగానే అటు ఆల్రౌండర్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందులోనూ వెస్టిండీస్లో సీమీ కండిషన్స్ ఉంటాయి. ఇదివరకుటంత ఫాస్ట్ ట్రాక్స్ లేకపోయినా ఇప్పటికీ Caribbean islands are known for bowler friendly tracks. So అందుకనే హార్దిక్ పాండ్యాకి చోటు కల్పించారు. ఆ తర్వాత ఈ సీజన్లో మొదట్లో తడబడినా కానీ తర్వాత జోరందుకొని ఏకంగా సెంచరీ కూడా చేసినటువంటి యశస్వి జైస్వాల్ రోహిత్ శర్మకి జోడీగా ఇన్నింగ్స్ని ప్రారంభం చేస్తాడు. మొదట్లో ఒకవేళ విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇన్నింగ్స్ని ప్రారంభం చేస్తారా అనేటువంటి స్పెక్యులేషన్స్ నడిచినా కానీ చివరికి యశస్వి జైస్వాల్ తన యొక్క స్థానాన్ని నిలుపుకోగలిగాడు. యాజ్ యూజువల్ విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ గాయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత స్కై మునుపటి ఫామ్ని చూపించలేకపోయినా కూడా టీ ట్వంటీ స్పెషలిస్ట్ కాబట్టి స్కై తన యొక్క ప్లేస్ని కాపాడుకోగలిగాడు. ఆ తర్వాత పదిహేను నెలల విరామం తర్వాత ఒక మ్యాసివ్ యాక్సిడెంట్ నుంచి కోలుకొని తిరిగి ఐపీఎల్ ఆడుతున్నటువంటి Delhi captain Rishabh Pant wicket keeper batsmen కోటాలో స్థానాన్ని పొందగలిగాడు. ఆల్రెడీ రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి అతనికి. మరొకటి అటు ఇషాన్ కిషనా లేకపోతే కనుక ఈవెన్ కేఎల్ రాహుల్, అలాగనే ధ్రువ్ జోరెల్, ఇలాంటి పేర్లు కూడా వినపడ్డాయి వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కోటాలో రిషబ్ పంత్కి జోడీగా ఒక రిజర్వ్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా ఉంటారు అని. కానీ అనూహ్యంగా సంజు శాంసన్ ఆ స్థానాన్ని అందుకోగలిగాడు. దానికి కారణం సంజు శాంసన్ ఒకటి రాజస్థాన్ రాయల్స్ని నడిపిస్తున్నటువంటి విధానం, రెండు స్వయంగా అతను సూపర్ ఫామ్లో ఉండటం, ఈ రెండు కూడా సంజుకి కలిసి వచ్చాయి. So Sanju Samson in the squad. అలాగనే ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తూ అదరగొడుతున్న శివం దూబే. తర్వాత స్పిన్నింగ్ ఆల్రౌండర్స్ కోటాలో రవీంద్ర జడేజా అండ్ అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ ఈవెన్ గుజరాత్తో జరిగినటువంటి మ్యాచ్లో అప్ the order వచ్చి నెంబర్ ఫోర్లో బ్యాటింగ్ వచ్చి ఫార్టీ త్రీ బాల్స్లోనే సిక్స్టీ సిక్స్ రన్స్ సాధించి గుజరాత్ బౌలర్ల మీద అటాక్ చేసి తన ప్లేస్ని సంపాదించగలిగాడు వరల్డ్ కప్ స్క్వాడ్లో అక్షర్ పటేల్. ఆ తర్వాత Kuldeep Yadav, even Kuldeep Yadav last match అటు కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో hundred and eleven for eight ఉన్నటువంటి దశలో వచ్చి ఏకంగా thirty five not out, five boundaries and one six సాధించి బ్యాట్స్మెన్గా కూడా I'm very useful down the order అనేటువంటి దాన్ని ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి కుల్దీప్ యాదవ్కి చోటు లభించింది. Yuzvendra Chahal of course already purple cap రేస్లో ఉన్నాడు. ఆ తర్వాత న్యూ బాల్ తోటి లేదా డెత్ ఓవర్స్లో స్పెషలిస్ట్ అయినటువంటి Arshdeep Singh, yorkers specialist Jasprit Bumrah, Mohammed Siraj. Even Siraj place ఉంటుందా ఉండదా అనేటువంటిది, ఎందుకంటే యష్ ఠాకూర్ లాంటి యంగ్ గన్స్, ఈవెన్ మయాంక్ యాదవ్ లాంటి యంగ్ టాలెంట్ చాలా చక్కటి ప్రదర్శన చేస్తూ ఉన్నారు. Even Mukesh Kumar the Bengali speed star అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి సిరాజ్ పదిహేనులో చోటు సంపాదిస్తాడా లేదా అనిపించింది. ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతూ ఉన్నాడు సిరాజ్, అంతేగాని వికెట్లు కూడా తీయలేకపోతూ ఉన్నాడు. కాకపోతే వెస్టిండీస్ లాంటి దేశంలో మీడియం పేసర్లకి ఎక్కువ హెల్ప్ఫుల్ ఉంటుంది వికెట్లు అనే ఉద్దేశంతో సిరాజ్ని కన్సిడరేషన్ తీసుకున్నారు. Even the seniority counts. So కేవలం యంగ్ టాలెంట్ అనేటువంటిది కాకుండా వరల్డ్ కప్ లాంటి బిగ్ ఈవెంట్ కాబట్టి సీనియారిటీ ఉండాలి, ప్రెషర్ని తట్టుకొని నిలబడేటువంటి ఆ అనుభవం ఉండాలి అనే ఉద్దేశంతో సెలెక్టర్లు వాళ్ళ యొక్క టీం సెలక్షన్ చేసినట్టుగా కనబడుతోంది. పదిహేను మంది స్క్వాడ్ని గమనిస్తే ఆ కారణంగానే మహమ్మద్ సిరాజ్ పదిహేనులో చోటు సంపాదించగలిగాడు. ఆ తర్వాత అఫ్కోర్స్ రిజర్వ్స్లో శుభ్మన్ గిల్, అలాగనే రింకు సింగ్, ఖలీల్ అహ్మద్ అండ్ ఆవేష్ ఖాన్లు రిజర్వ్స్గా ఉన్నారు. అంటే రిజర్వ్స్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ సెలెక్ట్ అయినటువంటి పదిహేను మందిలో ఎవరికైనా ఏదైనా గాయం కనుక అంటే అయ్యేట్లయితే లైక్ టు లైక్ రీప్లేస్మెంట్ కింద ఈ నలుగురిలోంచి ఒకళ్ళని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఒకవేళ బౌలర్ ఇంజురీ అయ్యేట్లయితే కనుక ఖలీల్ అహ్మద్ అండ్ ఆవేష్ ఖాన్ లాంటి వాళ్ళు, లేకపోతే ఓపెనింగ్ స్లాట్ కావాలి అనుకుంటే శుభ్మన్ గిల్, ఫినిషర్ రోల్ కోసమని రింకు సింగ్ లాంటి వాళ్ళని కన్సిడరేషన్లోకి తీసుకుంటూ ఉంటారు. మోరార్లెస్ సగటు అభిమాని ఊహించినట్టుగానే అగార్కర్ సారథ్యంలోని ఫిఫ్టీన్ స్క్వాడ్ ఉంది. పెద్ద సర్ప్రైజెస్ ఏమీ లేవు ఇందులో, చెప్పుకోదగినటువంటిది కూడా ఏం లేదు. టీంని కనుక గమనించినట్లయితే బ్యాలెన్సింగ్ సైడ్గానే కనబడుతోంది. కోహ్లీ అండ్ యశస్వి జైస్వాల్, ఆ తర్వాత రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, శివం దూబే, సో వీళ్ళందరూ బ్యాటింగ్ ఆర్డర్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంటే బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా అటు స్పిన్ ఇంపార్టెన్స్ కూడా కనిపించారు. ఒక రకంగా చూస్తే కనుక స్పిన్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనబడుతోంది. ముగ్గురే ముగ్గురు మీడియం పేసర్లు ఉన్నారు టీంలో, రవీంద్ర జడేజా అండ్ అక్షర్ పటేల్ ఆల్రౌండర్స్ రూపంలో, అలాగనే పేస్ ఆల్రౌండర్ కింద కుల్దీప్ యాదవ్ జట్లో ఉన్నాడు. కాబట్టి సెలక్షన్స్ మనం అనుకున్నట్టుగానే జరిగిందా అంటే ఒక్క ఆశ్చర్యం ఏంటి అంటే తిలక్ వర్మకి స్థానం లేకపోవటం. తిలక్ వర్మని లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇండియా టీ ట్వంటీ స్క్వాడ్లో తీసుకుంటూ ఉన్నారు. అతనికి చాలా అవకాశాలు ఇచ్చారు. ఈవెన్ మల్టీ డేస్ మ్యాచ్ల్లో కూడా ఈవెన్ ఇండియా ఏ తోటి ఇండియా ఏ ఇంగ్లాండ్ ఏ మ్యాచ్లు జరిగిన మట్టి అన్అఫీషియల్ టెస్ట్ మ్యాచ్లు వీటిల్లో కూడా తిలక్కి కంటిన్యూ అవకాశాలను ఇస్తూ వచ్చారు. సో తిలక్ వర్మ ఉంటాడేమో అనిపించింది. అయితే ఈ ఆన్గోయింగ్ ఐపీఎల్లో తిలక్ వర్మ ఆకట్టుకునేటువంటి ప్రదర్శన చేయలేదు. రెండు హాఫ్ సెంచరీలు ఉన్నా కూడా ఈవెన్ ఢిల్లీతో అయితే కనుక చివరిదాకా పోరాడాడు. బట్ అయినా క్రూషియల్ టైంలో అవుట్ అవటం అనేటువంటిది తిలక్ వర్మ వీక్నెస్గా మారుతోంది. బహుశా దాన్నే చూసి అంటే ఆల్మోస్ట్ ఇంకా గెలుస్తోంది అనేటువంటి సమయంలో తన వికెట్ ఇవ్వటం అనేటువంటి తిలక్ వర్మ వచ్చినటువంటి ప్రారంభాన్ని పెద్ద స్కోర్గా మలుచుకోలేకపోతూ ఉన్నాడు. సో తిలక్ వర్మకి నిరాశ ఎదురైంది. ఆల్మోస్ట్ అందరం కూడా తిలక్ గ్యారంటీగా ఉంటాడు అనుకున్నాం. అలాగనే మరో సర్ప్రైజ్ ఏంటి అంటే కేఎల్ రాహుల్ స్క్వాడ్లో స్థానాన్ని సంపాదించలేకపోవటం. అసలు ఒక టైంలో రాహుల్ ఫిట్నెస్ మీద క్లారిటీ వస్తే కానీ టీమ్ సెలక్షన్ జరగదు అనేటువంటి పరిస్థితి నుంచి, ఎందుకంటే Rahul will be the key player in the side అనేటువంటి స్థానం నుంచి ఈసారి ఐపీఎల్లో ఒకటి, తను నాయకత్వం వహిస్తున్నటువంటి లక్నో అంత ఇదిగా ఫామ్ చూపించట్లేదు. రెండోది, రాహుల్ కూడా స్ట్రైక్ రేటు మరీ పడిపోతూ ఉంది మ్యాచ్ మ్యాచ్కి, except that last match seventy one runs ఆర్ఆర్తో జరిగినటువంటి మ్యాచ్. సో అందుకని కూడా బహుశా రాహుల్ని కన్సిడరేషన్లోకి తీసుకుని ఉంటారు. అది కాక ఇంకా గాయం మీద అతను ఆ గాయం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది అని ఎన్సీఏ సర్టిఫికేట్ ఇచ్చినా కూడా అతను వికెట్ కీపరు, వరల్డ్ కప్ లాంటి టోర్నమెంట్లో కీపింగ్ చేస్తూ బ్యాటింగ్ చేయగలడా అనేటువంటి అనుమానం బహుశా సెలక్షన్ కమిటీకి ఉండి ఉండొచ్చు. అందుకనే కేఎల్ రాహుల్ని కన్సిడరేషన్లోకి తీసుకోలేదు అని చెప్పేసి అనే భావించాలి. ఈవెన్ ఫర్ that matter చూసుకుంటే కనుక యష్ ఠాకూర్ నిజంగానే చాలా చక్కగా రాణిస్తూ ఉన్నాడు. అతను గ్యారంటీగా ఉంటాడేమో. కాకపోతే మయాంక్ యాదవ్ కనుక ఇంజురీ కాకపోయి ఉంటే మాత్రం బహుశా ఖచ్చితంగా అతను అట్లీస్ట్ రిజర్వ్స్లో ఉండేటువంటి వాడు. కానీ ఇంజురీ కారణంగా అతన్ని కన్సన్ట్రేషన్లోకి తీసుకోలేదేమో సెలక్షన్ కమిటీ అని చెప్పేసి మనం అనుకోవాలి. సో ఓవరాల్గా ఇప్పుడున్నటువంటి ఫిఫ్టీన్ స్క్వాడ్ని కానీ గమనించినట్లయితే అటు batting and both pace and spin attack, అలాగనే టాప్ ఆర్డర్ నుంచి మిడిల్ ఆర్డర్ దాకా కూడా సమతూకాన్ని పాటించే సెలక్షన్ చేసినట్టుగా కనబడుతోంది. ఇండియా తన మొదటి మ్యాచ్ జూన్ ఐదున ఐర్లాండ్ తోటి ఆడబోతూ ఉంది. ఆ తర్వాత June ninth very very important, almost cricket world అంతా వెయిట్ చేసేటువంటి మ్యాచ్ అది. ఇండియా పాకిస్తాన్ తలపడబోతూ ఉన్నాయి. అలాగనే ప్రతి దేశము కూడా వాళ్ళ వాళ్ళ ఫిఫ్టీన్ స్క్వాడ్ని ఐసీసీకి సబ్మిట్ చేయడం జరిగింది. ఏ దేశం జట్టు ఎలా ఉంది అనేటువంటి ఒక విశ్లేషణాత్మకమైనటువంటి వీడియోల్ని రేపటి నుంచి చూద్దాం. Please do subscribe to T S News. Thank you. Thanks for watching T S News.